వేదాగ్ని పార్ట్ 88. ఈ బన్నుకు రుద్ర ఏది చెప్పినా దానికి గంగిరెద్దులా తల ఊపుతుంది. ఎందుకనేది తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడు రుద్ర ఏం చెప్పాడు, అది ఏం చేస్తుందో, రేపు కొంపలో కుంపటి రుద్రగాడు ఏం పెడతాడో, వేద్ ఇప్పటికే వీడితో ఎందుకింత గరంగా ఉంటున్నాడో రేపు వీడు చేసే పనికి అందరికీ అర్థమైపోతుంది. గ్రాండ్గా గార్డెన్లో డెకరేషన్ చేసి వేద్ విల్లాలో ఉన్న వారు వరికి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. రుద్రాని మినీ మహారాజుల కృతిక వేగ్నిక రెడీ చేసి రుద్రాని కృతికకి అప్పజెప్పింది. వేద్ టెన్షన్గా సీరియస్గా వచ్చాడు. వేగ్ని వేదుని చూసి అండర్ గ్రౌండ్ మాఫియాని ఇతనే రూల్ చేస్తున్నట్టు ఎప్పుడు చూడు సీరియస్ మూడ్లోనే ఉంటాడు, లేదా నాతో రొమాన్స్. ఈ మనిషికి నన్ను ఎందుకు కనెక్ట్ చేశావు గాడ్ అని వేగ్నిక బాధ పడుతున్న వేళ వేద్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. వేద్ బాబుకి డ్రెస్ తీసి పెట్టింది. వేద్ వేగ్నిని చూస్తూ డ్రెస్ వేసుకుంటూ, ఏంటి రేపటి నుంచి నాతో 24 అవర్స్ ఉండటానికి నీకు చాలా బాధగా ఉంది అనుకుంటా, అవునా అన్నాడు. వేగ్ని వేద్ షర్ట్ బటన్స్ పెడుతూ, అదేం లేదండి, మీరే నా ప్రాణం అయినప్పుడు మీతో 24 అవర్స్ ఉండటానికి నాకేం బాధ, ఏమీ లేదు అని అన్నది. వేగ్ని పక్కన సోల్ పాప వచ్చి, ఒసేయ్ వాడి ప్రేమ నీకు టార్చర్లా ఉంది కదా, నిన్ను ప్రాక్టీస్ చేయనీయటం లేదు, పిల్లలతో ఫ్రీగా ఉండనీయటం లేదు అని వాడు చేసే రొమాన్స్ను కూడా ఫీల్ కాకుండా వాడిని రోజు తిడుతున్నావు కదా, వాడికి నువ్వు దగ్గర ఉండి దూరంగా బతకలేస్తావానే అన్నది. వేగ్నిక, దగ్గర ఉండి దూరంగా బతకలేవటమేంటి నీ బొంద, వాడు నా దగ్గర ఉంటే నా ప్రాణాలు తోడేయటానికే పుట్టాడు, ఏది కూడా నన్ను నా ఇష్టానికి అనుభవించటం ఎప్పుడో మర్చిపోయాను అని అంటుంటే వేగ్ని సోల్పాప, సీ అండ్ వెయిట్ మా, ఇప్పటి వరకు వాడి జలసీని చూశావు, వాడి ప్రేమను చూశావు, ఇప్పుడు అంటున్న టార్చర్ అనే ప్రేమ కోసం నువ్వు విలా విలా కొట్టుకునేలా నీకు గాడ్ పనిష్మెంట్ ఇచ్చేశాడు, అది నీ బంగారు పుత్రరత్నం ద్వారా అని పాప వెళ్ళిపోయింది. వేగ్నికాకి ఏమీ అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాలేదు అంటే, వేగ్నిక వేదికి బటన్స్ పెడుతుంటే వేద్ తన ప్రొఫెషనల్ మొత్తం మర్చిపోయి వేగ్ని చక్కగా రెడీ అయినది. ఆమె అందం చూస్తుంటే మత్తెక్కింది. ఆ మత్తు ఒంట్లో గమ్మత్తుగా చెలరేగుతుంటే పాపతో జాతర ప్రోగ్రాం పెట్టడానికే టైం లేదు. బాడీలో మాత్రం డీజేలు హోరెత్తుతున్నాయి. బాబు ఇంత టెన్షన్లో ఉన్న వేగ్ని చెంతకు చేరగానే, ఇంతకుముందు తన ప్రపంచం ఒక అగ్నిహోళం, పాప చెంతకు చేరగానే అదొక హిమ మధురం. వేగ్నికాని చూసి టచ్ చేస్తే చాలు బాబు మనసుకు ఏ సెలబ్రేషన్సు ఏ టెన్షన్సు ఏవీ వద్దు, వేగ్ని పాపతో జాతరలో డీజేలు ఉంటే చాలు. మనసులో డీజే మోగుతుంది. ఎదురుగా వేగ్నిక ఉంది. బాబులో ఏదో మొదలవుతుంది. వేగ్నిని బెడ్పై చేర్చి ఏదో తాపంతో ముద్దులు కురిపిస్తున్న వేళ డాడీ అంటూ రౌడీ తలుపు తట్టింది. వేదులోని అగ్నిలా చెలరేగుతున్న వేడిని ఫ్రిడ్జ్లో పెట్టి కష్టంగా డోర్ ఓపెన్ చేశాడు. ముద్దుగా బుట్టబొమ్మలా రుద్రిక కనపడగానే వేద్ ఎత్తుకొని లోపలికి చూస్తూ, ఎంతసేపు సర్దుతావే, కట్టిన చీరే 10 సార్లు కడతావు అంటూ, మీ మమ్మీ బాగా లేట్ చేసింది బంగారం, పద మనం పోదాం, ఆ మేకప్పులు అయ్యే వరకు ఇంకా గంట పట్టేలా ఉంది అని ఇప్పటి వరకు బాబు చేసిన లేట్ని రొమాన్స్ని మొత్తం వేగ్నిక మీద నెట్టేసి బుద్ధిమంతుల్లా వెళ్ళిపోయాడు. వేగ్నిక చక్కగా ఇందాక రెడీ అయింది. బాబు మత్తు మత్తుగా అంతా పాడు చేశాడు. పాపం సరిచేసుకుంటూ ఉంటుంటే అతగాడే తన మీద అభాండాలు వేసి వెళ్ళిపోతే బిక్క మొహంతో వాళ్ళని చూసి మాడిపోయిన దోశలా పెట్టుకొని, ఒక్క రోజన్నా నేను మిర్రర్ ముందు 10 నిమిషాలైనా ఉన్నానా? అబ్బా కూతుర్లు గంటలు గంటలు రెడీ అవుతారు, నన్నే అంటున్నారు ఏంటో. డేలో దానికి భయపడాలి, నైట్ ఇతనికి భయపడాలి, ఎప్పుడూ భయపడుతూనే ఉండాలి. నా కొడుకన్నా నన్ను అర్థం చేసుకుంటాడు అంటే ఈయనగారు ఎప్పుడు వాడిని ఉన్నంతసేపు భయపెట్టేస్తాడు. ఇంకా నయం వాడికి వాళ్ళ అక్కతో ఏ టార్చరు లేదు. అయినా ఈయన గారిని కూడా అనేది ఏమీ లేదులే అని తెగ ఆలోచిస్తా ముఖం అద్దంలో చూసుకుంది. ముఖం మాడిపోయిన పెంకలా ఉంది అని ఒక 10 సార్లు స్మైల్ ప్రాక్టీస్ చేసి బయటికి వచ్చింది. రుద్రాకి నెంబర్ 1 మరదలు అరవింద్ రాగిణి వాళ్ళ పాప, వాళ్ళకి కళ్యాణ్ కూడా. సెకండ్ మరదలు వేణులతల పాప, దాన్నందరూ బేబీ అంటారు. వాళ్ళకి ఒక్క పాప. థర్డ్ మరదలు అభి రాజీల కూతురు పింకీ, వాళ్ళకి ఒక్క పాపే. ఫోర్త్ మరదలు రాము రుక్కులకు కన్నమ్మ, పుట్టి వారం అవుతుంది. రుద్రకి అన్నలు అక్కలు బావలు ఉన్నా కానీ వీడు మాత్రం ఈ ముగ్గురు మరదళ్లతోటే ఉంటాడు. కన్నమ్మ ఇప్పుడే పుట్టింది కదా, ఇంకా తెలియదు. కళ్యాణ్ పిల్లల బ్యాచ్లో అందరికంటే పెద్దవాడు అయినా కానీ ఎవ్వరితో ఉండడు. ఎవరితోనైనా అవసరానికి మాత్రమే మాట్లాడతాడు, అంతవరకే. అరవింద్ వానికి ధనుష్ వినుష్, సంజయ్ అంజుకి రిషి రీతు, సీత రఘుకి కూడా చిన్న బాబు. ఈ పిల్లల బ్యాచ్ మొత్తానికి లీడర్ రుద్రిక. రుద్రికాకి ఇద్దరు అన్నలు, ముగ్గురు తమ్ముళ్ళు, ఒక్క చెల్లి, నలుగురు మరదళ్ళు. కళ్యాణ్ ఒక్కడు దానికి మొగుడు అని ఫీల్ అవుతుంది. కానీ ఇంతవరకు కనీసం వాళ్ళిద్దరూ మాట్లాడను కూడా మాట్లాడుకోలే. కళ్యాణ్ రుద్రికి మాట్లాడే ఛాన్స్ ఎప్పుడూ ఇవ్వలేదు. అలా అందరూ టీప్ టాప్గా రెడీ అయ్యి గార్డెన్లోకి చేరారు. రుద్రిక తమ్ముడు బర్త్డే అని వచ్చిన పిల్లల బ్యాచ్ని కంట్రోల్ చేస్తూ రుద్ర ఆనందాన్ని చూస్తుంది. అలా అందరూ కాసేపు మాట్లాడుకున్నాక పెద్ద టేబుల్ మీద రుద్ర కంటే పెద్ద కేకు పెట్టి వేదు వేగ్నిక ఇద్దరు కేక్ కట్ చేపించి అందరూ సరదాగా తిని రుద్రాకి అందరూ ముద్దుల రూపంలో బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అలా హ్యాపీగా జరుగుతుంటే పిల్లల ఆటపాటలు చూడాలని అందరితో డ్యాన్స్ చేపిస్తున్నారు. అందరూ బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా పాటకు తగిన స్టెప్పులు వేస్తుంటే అందరూ ఆనందపడిపోయారు. బర్త్డే బాయ్ నేను కూడా వేస్తాను అని ఒక సోలో సాంగ్ వేస్తూ వాడికి వాడే హీరోలా ఫీల్ అవుతూ వాళ్ళ డాడీని ఇంప్రెస్ చెయ్యాలి అని వాడు చేసే డ్యాన్స్లో గన్ను పట్టుకోవాలి. రుద్రగాడు ఇంతకుముందే బన్నుకు చెప్పాడు కదా, అది అరవింద్ గన్నుని దాని బుజ్జి ఫ్రాకులో పెట్టుకొని రుద్ర డ్యాన్స్ చేస్తుంటే తీసుకువెళ్ళి ఇచ్చింది. వాడి చేతిలో గన్ను చూసిన అందరూ షాక్ అయ్యేలోపే వాడు స్టైల్గా డ్యాన్స్ చేస్తూ దాన్ని పటాపటా నొక్కాడు. అది పేలితే చచ్చిపోతారు అని పాపం వాడికి తెలియదు. హీరో గన్ను పట్టాడు, నేను పట్టుకోవాలి అని బన్నుని మాయ చేసి అరవింద్ గన్నుని పట్టకరమ్మన్నాడు. బన్ను రుద్ర ఏది చెప్తే అదే కనుక అరవింద్ గారాల కూతురు కనుక అది తీసుకుంటే డాడీ నన్ను ఏమీ అనడు, రుద్రాకి ఆ డ్యాన్స్లో గన్ను కావాలి, అది కష్టపడి తెచ్చింది. అంత కష్టపడి ఎందుకు తెచ్చింది అంటే, కష్టపడ్డది అంటే ఎవరైనా చూస్తే తిడతారని కాదు, రుద్ర డ్యాన్స్ చేస్తుంటే సడన్గా అతని చేతిలో గన్ను ఉంటే బాగుంటుంది అని అది ఇవ్వటానికి రుద్ర ఇవ్వటం, రుద్ర పటాపటా పేలవటం. ఇంకా నయం వాడు మనుషులకు ఎదురుగా పేల్చకుండా పైకంటూ పేలుస్తున్నాడు. అది ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క బుల్లెట్ బయటికి వస్తుంటే ఎక్కడి వాళ్ళు అక్కడ పారిపోయారు. పాపం వాడిని కన్నందుకు వేగ్నిక వాడేమైనా చేసుకుంటాడు అని భయం, కృతిక పెంచింది కదా వాడేమైపోతాడో అని భయం తో వాడి చేతిలో గన్ను తీసుకోవటానికి ధైర్యంగా ఇద్దరు ముందుకు వస్తున్నారు. వాడు లాస్ట్ బుల్లెట్ కాల్చినప్పుడు వాడి కోసం పెద్ద బెలూన్ ద్రోణ స్లాబ్కు పెద్ద రాడ్డు కట్టి దానికి కట్టాడు. వీడు లాస్ట్ బుల్లెట్ పోయి రాడ్డుకు కట్టిన తాడుకు తగిలింది. తాడు ఊడింది. ఆ రాడ్డు పై నుంచి షార్పుగా వస్తుంది. రుద్రాకి ఏమన్నా అవుతుందేమో అని కృతిక వాడిని గట్టిగా పక్కకు నెట్టింది. ఆ రాడ్డుకు ఎదురు పడింది. కృతిక కడుపుతో ఉంది అనేసి వేగ్ని ఎదురుపోయింది. ఆ రాడ్డు వేగ్నిక పొట్టలో నుంచి కృతిక పొట్టలోకి షార్పుగా దిగింది. ఎందుకంటే థర్డ్ ఫ్లోర్ మీద కట్టింది కదా, చాలా స్పీడ్గా వచ్చింది. ఆనందం కాస్త విషాదంగా మారింది. రుద్రాబాబు ఇలాంటివి చేస్తాడు, అది వాడికి తెలిసి చేశాడా తెలియక చేశాడా అంటే తెలియదు. తండ్రి దగ్గర హీరోలా అనిపించుకోవాలి అనుకుంటాడు, జీరోలా వాడి పనులు ఉంటాయి. అది రుద్ర పరిస్థితి. కడుపుతో ఉన్న కృతిక ప్రాణమైన వేగ్నిక ఇద్దరు వేదు పరిస్థితి అలా అన్నమాట. కృతికని వేగ్నిని ఆ పరిస్థితిలో చూసిన ద్రోణ వెంటనే రుద్రాని మాయం చేశాడు. ఎందుకంటే ఆ పరిస్థితిలో వాడు కాని వేదికి కనిపిస్తే ఏం చేస్తాడో అని ద్రోణ భయం. పాపం ఇద్దరికీ ఆ రాడ్డు కుచ్చుకొని విలా విలా లాడిపోతుంటే వేద్ మామూలుగా అటువంటి వాటికి చెలించడు. ఎందుకంటే అతను వీళ్లకు కనిపించే మనిషి కాదు కాబట్టి. ఇప్పుడు వాళ్ళిద్దరూ పడుతున్న వేదన కంటే అంతకంటే ఎక్కువ చిత్రహింసలు చేస్తాడు. కానీ అక్కడ ఒకరు ప్రాణము ఒకరు జీవితం అంటే చెప్పిన వాళ్ళు అక్కడ పరిస్థితిని తీసుకోలేకపోతున్నాడు. ద్రోణ కూడా ఆ రాడ్డుని తొలగించాలి అంటే భయం పడిపోతున్నాడు. ఎందుకంటే కృతిక అతనికి ప్రాణం. ఇక అక్కడ సంజయ్కి తప్పలేదు. మనసులో ఎంత బాధ ఉన్నా అక్కడ సిచ్యువేషన్ వాళ్ళని బ్రతికించాలి. ఆ రాడ్డుని బలవంతంగా తొలగించి వాళ్ళని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళే లోపల వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ బాధ వర్ణనాతీతం. కృతికకి అబార్షన్ అయింది. ఇక ద్రోణ యూట్రస్ను కూడా తొలగించేయమని చెప్పాడు.
ఇద్దరికీ ప్రాణాలు అయితే పోలేదు, కానీ ఆ బాధ చెప్పతరం కాదు. వాళ్ళు పడే బాధ కంటే కూడా వేదు పడుతున్న బాధకి, కొడుకు తెలియక చేసిన దానికి తండ్రి కొడుకుల మధ్య ఏంటి అనేది ఒక బాధ. వేదు తనని అలా చూడలేక ఏమైపోతాడు అని ఒక బాధ. తనను తాను ఎంత తమాయించుకున్నా జరిగింది తీసుకోక తప్పదు. అలా ఇద్దరినీ బెడ్కి అంకితం చేశాడు రుద్ర. ఆ నైట్ ఎవ్వరికీ నిద్ర లేదు. వాళ్ళిద్దరూ అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలిసాక ఒక్కొక్కరు ఇంటికి రాక తప్పలేదు. నిన్నటి ఆనందం ఈరోజు విషాదం. ఎవరికీ కనీసం తిండి కూడా సహించలేదు. ద్రోణ రుద్రాని బయటికి రావద్దని గట్టిగా చెప్పాడు కనుక వాడు బయటికి రాలేదు. కానీ వాడికి ప్రాణమైన అమ్మలిద్దరూ ఏమైందో అని భయంతో జ్వరం తెచ్చుకుని ముడుచుకొని ఇంట్లోనే పడుకున్నాడు. రుద్రిక ఒక్క క్షణం కూడా వేదిని వదలలేదు. అది కూడా నిద్ర కూడా పోలేదు. వేదు పొట్ట చుట్టూ చేతులు వేసి పొట్ట మీద తలపెట్టి అలానే నిలుచుంది. కూతురిని నుదుటిపై ముద్దు పెట్టి, నువ్వు కూడా ఇంటికి పోబేటా, ఇక్కడ మేం చూసుకుంటాంలే అని లాలనగా చెప్పి సంజయ్తో అంజితో పంపించేశాడు. అక్కడ ద్రోణ వేదు శూన్యంలోకి చూస్తూ ఈ రూంలోనే ఉన్నారు. అలా 2 రోజులకి వాళ్లకు కాస్త మెలకువ వచ్చింది. కృతికకి ఇక ఈ జన్మకు నాకు పిల్లలు లేరు అని తన పొట్ట చూసుకుని ద్రోణ కళ్ళల్లోకి చూసింది. ద్రోణ కృతిక దగ్గరికి వచ్చి ఆమెను తన గుండెలకు పెట్టుకుని మెల్లిగా కృతికకే వినపడేలా, ఇప్పుడు నువ్వు బాధపడితే అన్నకి రుద్రాపై కోపం ఎక్కువ వస్తుంది. వాడిని కోపం చేస్తే నువ్వు తట్టుకోలేవు కదా, మనకు పిల్లలు లేరు అని బాధపడుతున్నావా అని అంటే కృతిక ద్రోణాన్ని గట్టిగా పట్టుకుని, మీ ప్రేమలో నాకు పిల్లలు లేరు అనిపించలేదు, కానీ మీలా ఒక పాప బాబు అయితే బాగుండు అనిపించింది. నాకు పిల్లలు లేరు అని ఏ రోజు అనిపించలేదు. రుద్రికని రుద్రాని నా చేతులతో పెంచాను. మన విల్లాలో పిల్లలు నా చేతులతోనే పెంచాను. అందుకే భగవంతుడు నాకు అవసరం లేదులే అని ఇవ్వలేదేమో. రుద్రిక పిన్ని అంటుంది కానీ రుద్ర అమ్మ అంటాడు, ఆ పిలుపు చాలు అని వాడిని బావగారి కనిపించకుండా జాగ్రత్తగా ఉంచారా అని అడుగుతుంటే ద్రోణ, వాడు జాగ్రత్తగానే ఉన్నాడు కానీ మిమ్మల్ని చూడాలని పాపం తపించిపోతున్నాడు. అన్న మీ దగ్గర లేకుండా వెళ్తే తీసుకుని వద్దాము అనుకుంటున్నాను, కానీ వదినకి అలా తను తీసుకోలేకపోతున్నాడు అని ఇద్దరు వేగ్నికెళ్ళి చూశారు. తాను ఇంకా మేలుకోలేదు. వేదు వేగ్ని బెడ్ పక్కన చైర్లో అలానే నిద్రపోతున్నాడు. కృతిక వాళ్ళిద్దరిని చూస్తూ బాధపడుతూ, బావగారు ఇంటికి వస్తే అక్క నిమిషం కనిపించకుంటే ఇల్లు పీకి పందిరి పెడతారు. అటువంటిది తనలా బెడ్పై ఉంటే బావగారి గుండెల్లో ఉండే ప్రళయం ఎవరికీ చెప్పడు. ఏ మనిషి అయినా బాధనైనా సంతోషాన్నైనా ఒకరితో పంచుకుంటే భారం తీరుతుంది. బావగారు అక్కతో సంతోషాలు పంచుకుంటాడు కానీ అతను ఏంటి అనేది ఇప్పటి వరకు అక్కకి కూడా తెలియకుండా ఉండటం అంటే నిజంగా బావది గుండె కాదు బండ. నిన్నంటాను బండ చచ్చినోడా అని, కానీ మీరు ప్రతిదీ బాధనైనా సంతోషాన్నైనా నాకు పంచుకుంటారు. ఇప్పుడు బావ గుండెల్లో ఆ బాధను తీర్చటం మన వల్ల కాదు. అక్క కళ్ళు తెరిచి తనకు ఏ బాధ లేనట్టు నటిస్తే బావ తేరుకుంటాడు అని ఇద్దరు మాట్లాడుతుంటే వేదు కాస్త మేలుకుంటూ కృతికను చూసి ఎలా ఉంది కృతి అని అడుగుతూ కృతి దగ్గరికి వచ్చాడు. హాయ్ బంగారాలు, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, నాకు కాస్త మోటివేషన్ కావాలి, లైకులు ఎక్కువ ఇవ్వండి.